మిషన్ కాకతీయ ఫేస్ ఫోర్లో మన ఊరు మన చెరువు అనే దాంట్లో చుక్కాపల్లి గ్రామంలో మినీ ట్యాంక్ బండకు ఐదు వందల ఇరవై నాలుగు పాయింట్ పది లక్ష పది లక్షల రూపాయల వ్యయంతో రెండు మూడు పంతొమ్మిది వందల తొంభై నాడు ఈ కార్యక్రమం రాష్ట్ర ముఖ్యమంత్రి నీటిపారుదల శాఖ గౌరవ ముఖ్యమంత్రి నీటిపారుదల శాఖ చంద్రశేఖరరావు పేరుతో ఆనాటి ఉమ్మడి జిల్లా మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి శ్రీనివాస్ గౌడ్ల ఆధ్వర్యంలో ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్న హర్షవర్ధన్ రెడ్డి హయాంలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. శిలాపలక ఈ దుస్థితి ఉంటే మినీ ట్యాంక్ బండ కూడా ఇదే పరిస్థితిలో ఉన్నది. ఒకసారి అధికార యంత్రాంగం కానీ ప్రభుత్వం కానీ వీటిని పరిశీలించి పూర్తి కాకపోతే వారిపై చర్య తీసుకొని వాటిని పూర్తి చేయాలని కో చుక్కాపల్లి గ్రామస్తులు కోరు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కొల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని చుక్కాపల్లి గ్రామంలో మినీ ట్యాంక్ బండ్ను రెండు కోట్ల ఇరవై లక్షలతో ఆ రోజు భూమి పూజ చేసి నిర్మాణ పనులు మొదలుపెట్టారు. అవి సగంలోనే వదిలివేశారు. చుట్టూ డ్రిల్లింగ్ పెట్టేసిండ్రు, మధ్యలో రహదారి ఈడ్చిపెట్టారు. అన్నీ నానా అవస్థలుగా ఉన్నది, చెత్త చెదారాలతో మొత్తం నిండిపోయింది, కంప చెట్లతో ఇవన్నీ కూడా. ఇది మన మినీ ట్యాంక్ బండ, మినీ ట్యాంక్ బండ చుక్కాయిపల్లి గ్రామం. ఆ ప్రాంతంలో ఈ దుస్థితి ఏర్పడింది. చెత్తా చెదారాలతో అసలు ఎవరు పట్టించుకోకపోవడం వల్ల ఈ విధంగా తయారైంది. కింద చెట్లు మొలిచినాయి, చుట్టూ ఇది అసలు ఎక్కడ ఇది అభివృద్ధి అభివృద్ధి అంటారు, అభివృద్ధి మాత్రం ఇదే. దోచుకొని ఎవరంతా వాడు బిల్లు చేసుకొని తినేస్తున్నారు. ప్రజలకు మాత్రం సరైన సౌకర్యాలు కల్పించకపోవడం దురదృష్టకరం. చుక్కాపల్లి మినీ ట్యాంక్ను మంచిగా చేసి ఉండింటే ఈరోజు వాటర్ నిండు ఉండి కలకలలాడేది ఇది. ఇగో ఈ విధంగా చెత్త చెదారాలతో ఉండే రాకపోకలకు అంతరాయంగా ఏర్పడింది. మొత్తం కంప చెట్లు, పారం చెట్లు, చెత్తా చెదారాలు, కోళ్ళ బొచ్చు ఈ విధంగా తయారైంది. ఎప్పుడునైనా అభివృద్ధి మాది. మంత్రి గారు ఒకసారి ఈ విషయంపై దృష్టి పెట్టాలని కూడా స్థానిక ప్రజలు కోరుతున్నారు. అధ్వానంగా తయారైన చుక్కాపల్లి ట్యాంక్ బండ్ చెరువు కట్ట, ట్యాంక్ బండ్ ఇది ఈ దుస్థితి అయింది. డ్రిల్ మాత్రం ఉంది. ఇదే విధంగా వరదల ఊర చెరువుకు డ్రిల్ కడితే అక్కడ దోపిడీ చేసుకు ఎత్తుకుపోయారు. ఇక్కడ కొంచెం మాత్రం ఈ డ్రిల్ అదే పకడ్బందీగా ఉంది, కానీ రహదారి అధ్వానంగా తయారైంది కట్ట మీద. ఒకసారి వీటిని మున్సిపల్ అధికారులు కానీ గ్రామ పంచాయతీ అధికారులు కానీ వీటిని తొలగించాలని స్థానికులు కోరుతున్నారు. రోడ్డు శుభ్రంగా ఉంటే ప్రజలు కూడా ఇక్కడికి వచ్చి కాసేపు సేద చేసుకోవడానికి ఉంటుంది. వాకింగ్ దీనిపైన చేసే వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. ఈనాడు యోగా పరంగా వాకింగ్ చేస్తున్నారు ఉదయం సాయంత్రం చాలామంది. కానీ ఈ దుస్థితి కారణంగా ఎవరు కూడా దీనిపైకి వెళ్లకుండా రోడ్డు మీదనే వెళ్తున్నారు. కింద రోడ్డు ఉంటుంది, కొల్లాపూర్కి వెళ్ళే రోడ్డు, ఆ రహదారి పైన నడుస్తున్నారు తప్ప చెరువు కట్ట మినీ ట్యాంక్ బండ్ అధ్వానంగా తయారైనది. వెంటనే వీటిని మరమ్మతులు చేయాలని ఎవరైతే కాంట్రాక్ట్ ఉన్నారో వారు పూర్తి చేసే విధంగా మంత్రి జూపల్లి కృష్ణారావు గారు చర్యలు తీసుకోవాలని కూడా స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. మున్సిపల్ అధికారులు దీనిపై పర్యవేక్షణ ఉండాలని వారు కోరుతున్నారు. అదేవిధంగా irrigation department mini tank bund కోసం ఆ రోజు నిధులు ఖర్చు పెట్టారు. మరి ఈ పరిస్థితిని ఇలా ఉంటే అధికారులు, మైనింగ్ ఇరిగేషన్ అధికారులు ఏం చేస్తున్నట్లని వారు ప్రశ్నిస్తున్నారు. వెంటనే వీటిని తొలగించి శుభ్రం చేయాలని కూడా స్థానిక ప్రజలు కోరుతున్నారు. ఇరిగేషన్ అధికారులు, చిన్న నీటిపారుదల శాఖ, భారీ పారుదల శాఖ నాయకులు వీటిని తొలగించాలని కూడా కోరుతున్నారు. శుభ్రం చేయాలని అధికారులను చుక్కాపల్లి గ్రామ ప్రజలు, యువకులు కోరుతున్నారు.